మండలంలో మంచి పేరు తెచ్చుకుండు. నా ముందు నాకంటే బాగా మాట్లాడాడు. నాకు చాలా సంతోషం. మాట్లాడుతూ మనం అందరం కూడా కలిసి ఉండాలని, అదే కలిసి ఉండాలనేది ఒక పాట. ఏ కులం సకల రుగ్మతలు నిర్మూలించి సమాజాన్ని సస్యశ్యామలం చేసేది చదువు ఒకటే. చదువు తప్ప ఏమీ చేయదు. కాబట్టి దానికి నిదర్శనం నా స్టూడెంట్స్, నేను చదువుకున్న చదువే. ఏ కులమని నన్ను వివరం అడిగితే ఏమని చెప్పను ఓరన్నా, ఏ కులమని నన్ను వివరం అడిగితే ఏమని చెప్పను ఓరన్నా, కండలు కరిగే కష్ట జీవులకు కులమెక్కడిదిర మాయన్నా, ఏ కులమని నన్ను వివరం అడిగితే ఏమని చెప్పను ఓరన్నా. పుటకు మోపెడు గడ్డి కోసి కుడితి పెట్టి పాలు పిసికి, పుటకు మోపెడు గడ్డి కోసి కుడితి పెట్టి పాలు పిసికిన తెల్లని పాల కులమేదన్నా, నల్లని బర్రె మతమేదన్నా, తెల్లని పాల కులమేదన్నా, నల్లని బర్రె మతమేదన్నా, ఏ కులమని నన్ను వివరం అడిగితే ఏమని చెప్పను ఓరన్నా. పలుగు పారా చేత బట్టి గొంతు తడప బావిని తీసి, పలుగు పారా చేత బట్టి గొంతు తడిపిన పారా చేసిన బావిల ఊట కులమేదన్నా, కారిన చెమట మతమేదన్నా, బావిల ఊట కులమేదన్నా, కారిన చెమట మతమేదన్నా, ఏ కులమని నన్ను వివరం అడిగితే ఏమని చెప్పను ఓరన్నా, కండలు కరిగే కష్ట జీవులకు కులమెక్కడిదిర మాయన్నా, ఏ కులమని నన్ను వివరం అడిగితే ఏమని చెప్పను ఓరన్నా. కాబట్టి ప్రజలారా, అందరూ కలిసిమెలిసి జీవించండి, చక్కగా బతకండి. సమైక్య భావనే మనిషి జీవనం. నాకు నా శిష్యుడు అన్నాడు, ఈ ఊరు ఒక మంచి ఆదర్శ రైతుని ఇచ్చింది, మంచి ఇంజనీర్ ఇచ్చింది, మంచి పోలీసుని ఇచ్చింది, మంచి పౌరులు ఇచ్చింది, మంచి తల్లిదండ్రులు ఇచ్చింది. మల్లమ్మ బాగున్నావుగా? నాకు అందరి పేర్లు తెలుసు. చక్కగా నాతో సహకరించి నన్ను, నా తర్వాత వచ్చిన టీచర్లందరూ కూడా.